ఈరోజు గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీనా పండక్కని బాలుని తీసుకుని తన పుట్టింటికి వెళ్తుంది. బాలు కారుని సేటు తీసుకెళ్లిపోవడంతో బాలు మీనా అయితే ఆటోలో ఎక్కి వాళ్ళ ఇంటికాడ దిగేటప్పటికి అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కారేమైంది, ఆటోలో వచ్చారు అని అడుగుతారు. ఇక బాలు ఏదో చెప్పబోతూ ఉంటే మీనా అడ్డుపడి కారు సర్వీస్కి ఇచ్చాము అని చెప్పి బాలుని లోపలికి తీసుకొచ్చేస్తుంది. ఇక బాలు అయితే ఎంత ఈజీగా అబద్ధాలు ఆడేస్తుంది అని అనుకుంటాడు. ఇక లోపలికి రాగానే వాళ్ళ అత్తయ్యని అడుగుతాడు. అత్తయ్య గారు, మీ అమ్మాయిని ఏమన్నా చిన్నప్పుడు ఏదన్నా కోచింగ్ క్లాసులకు పంపించారా, అదే సమ్మర్ క్లాసులకు పంపిస్తుంటారు కదా అని అడగడంతో అలాంటిదేం లేదు అల్లుడు గారు అని వాళ్ళమ్మ చెప్తుంది. ఇక బాలు అయితే ఓహో, ఇదంతా సొంత తెలివితేటలేనా, అంత ఈజీగా అబద్ధాలు ఆడేస్తుంటే అనుమానం వచ్చిందిలేండి అని అంటాడు. అయినా నేను ఇప్పుడు ఏం అబద్ధాలు ఆడానండి, అయినా మన కారు విషయం వాళ్ళకెందుకు, అందుకే అలా చెప్పానని మీనా అంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటే వాళ్ళ అమ్మ అయితే మీనాని అడుగుతుంది, అల్లుడు గారు నీతో బాగున్నారని చెప్పావు కదమ్మా, మరి ఏంది ఇది అని అడిగేటప్పటికి అమ్మా ఆయన అంతే, సర్దుకుపోవడమే, ఇంకంతకు మించి నేనేం చేయలేనని మీనా అంటుంది. మీనా వాళ్ళ అమ్మనే అడుగుతూ ఉంటుంది, పండక్కి అల్లుడిని పిలిచి మర్యాదలు చేయకుండా ఇలా మాట్లాడుతూనే ఉంటారా అని చెప్పేటప్పటికి ఇక వాళ్ళమ్మ వంటకి కావాల్సిన ఏర్పాట్లలో ఉంటుంది. ఇక మీనా బాలుని పక్కకు తీసుకెళ్లి, చూడండి, మా అమ్మ వాళ్ళు మనం సంతోషంగా ఉండాము అనుకుంటున్నారు, పండక్కి పిలిచి మర్యాదలు చేసి ఆనందపడాలనుకుంటున్నారు. మీరు చీటికి మాటికి వాళ్ళ ముందు నన్ను తిట్టడం ఆపండి. మీకు నా మీద కోపం ఉంటే మన ఇంటికి వెళ్ళిన తర్వాత నన్ను ఎంతసేపైనా తిట్టండి, ఎన్ని రోజులైనా బాధ పెట్టండి, కానీ ఇక్కడ మాత్రం కమ్మునే ఉండండి అని చెప్తుంది. ఇక బాలు అయితే సరేలే, నేను కారు ఓనర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి వస్తానని బయలుదేరిపోతాడు. బాలు సేటు దగ్గరికి వెళ్ళేటప్పటికి అతని దగ్గరున్న రౌడీలు బాలుని లోపలికి పంపించరు. కానీ బాలు మాత్రం లోపలికి వెళ్ళాలి, మీరెవరు నన్ను ఆపడానికి అని అంటూ ఉంటే సేటు పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్ళడానికి వీల్లేదని వాళ్ళు ఆపుతూ ఉంటే బాలు అయితే గింజుకుని వాళ్ళని అరుస్తూ ఉంటాడు. రోడ్లో కారు ఆపి నా భార్య ముందే కారు తీసుకెళ్లినప్పుడే నాలుగు తన్నుంటే సరిపోయిండేది, కారు మీకు అప్పచెప్పి తప్పు చేశానని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఆ అరుపులకి సేటు విని బాలుని లోపలికి పంపించమంటాడు. ఇక లోపలికి రాగానే నా కారు ఇవ్వన్నా అని అడిగేటప్పటికి అది నీ కారు కాదు, నా కారు, నీకు కారు మళ్ళీ తిరిగి ఇవ్వాలంటే నువ్వు ఒక పని చేయాలి, నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్పాలి, నోరెత్తకుండా కుక్కిన పేనులా పడి ఉండే పని అయితేనే నా కారు నీకు అద్దెకిస్తానని చెప్పడంతో ఇక బాలు కోపంగా అలాంటి మాటలు ఇంకెవరికైనా చెప్పు, ఆత్మస్థైర్యంతో కష్టంతో బతికే వాళ్ళ దగ్గర చెప్పొద్దు, నా దగ్గర అస్సలే చెప్పొద్దు, పని చేసుకునేవాడిని ఎక్కడైనా కష్టపడి రాజాలాగా బతకగలను గాని నీ దగ్గర అలా పడి ఉండాల్సిన అవసరం నాకు లేదని బాలు బాగా తిట్టేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. రోహిణి ఆటోలో ఇంటికొస్తూ ఉంటే తన మాజీ ప్రియుడు దినేష్ ఫోన్ చేస్తాడు. తను చూసుకుని లిఫ్ట్ చేయదు, కట్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ అతను ఫోన్ చేసేటప్పటికి రోహిణి అన్నిసార్లు కట్ చేసేస్తుంది. ఇక దినేష్ అయితే ఇలా అనుకుంటాడు, ఈ కళ్యాణికి పొగరు బాగా ఎక్కువైనట్టుంది, నన్నే లెక్క చేయడం లేదని అనుకుంటూ ఉంటాడు. కానీ అతను తన ఇంటి ముందే నిలబడి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. రోహిణి తన ఇంటి ముందు ఆటో దిగ్గానే అతను రోహిణిని పిలుస్తాడు. ఇక తను భయపడుతూ వాడి దగ్గరికి వెళ్తుంది. మళ్ళీ ఎందుకొచ్చావు, నువ్వు అడిగిన డబ్బులు ఇచ్చేశాను కదా అని అంటుంది. ఇంకా ఇరవై ఐదు వేలు బ్యాలెన్స్ ఉంది కదా, అది అడగడానికే వచ్చాను, ఆ డబ్బులు ఇచ్చేసే వెళ్ళిపోతానని దినేష్ అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే ప్రభావతి అప్పుడే బయటికి వచ్చి వాళ్ళిద్దరిని చూసేస్తుంది. నిజంగా నాకు డబ్బులు సర్దుబాటు అవలేదు దినేష్, నన్ను అర్థం చేసుకో, నన్ను ఇబ్బంది పెట్టొద్దని రోహిణి చెప్తూ ఉంటుంది. అంతలో ప్రభావతిని గమనించి మా అత్తయ్య గారు బయట వచ్చారు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అతన్ని పంపించేస్తుంది. ఎవరతను అని ప్రభావతి రోహిణిని అడిగితే తనైతే ఎవరు అడ్రస్ అడిగితే చెప్తున్నాను అత్తయ్య అని చెప్తుంది. దినేష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ కళ్యాణికి నేనంటే బొత్తిగా భయం లేకుండా పోతుంది, నేనేంటో చూపిస్తా అని రోహిణి వాళ్ళమ్మకి ఫోన్ చేసి కళ్యాణి వాళ్ళ అమ్మే కదా మాట్లాడేది అని అనడంతో అవును బాబు నువ్వెవరు అని తను అడుగుతుంది. నేను ఎవరైతే నీకేంటి, మీ అమ్మాయి కళ్యాణికి యాక్సిడెంట్ అయింది అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ప్రభావతి మనోజ్ని తిడుతూ ఉంటుంది. సిగ్గు లేకుండా ఉద్యోగం పోగొట్టుకుని ఎంత దర్జాగా బతికేస్తున్నావురా నువ్వు, ఇంకా ఎంతకాలం ఇలా తిరుగుతూ ఉంటావు, ఎన్ని రోజులు దాచిపెట్టగలవు అని తిడుతూ ఉంటే నా క్వాలిఫికేషన్ కి తగిన ఉద్యోగం దొరకలేదమ్మా అని మనోజ్ అంటూ ఉంటే అవన్నీ పక్కన పెట్టి ఏదో ఒక ఉద్యోగం చూసుకోరా, నెల నెల డబ్బులు సర్దడానికి నాకు ఇచ్చే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు ఇక్కడ. అయినా రోహిణి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఆ మలేషియాకి వెళ్లే ప్రోగ్రాం ఏందో దాని గురించి రోహిణితో మాట్లాడు, తను వాళ్ళ నాన్నకి చెప్పలేకపోతే నువ్వైనా ఫోన్ చేసి మాట్లాడరా అని చెప్తూ ఉంటుంది. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు రోహిణి వినేసి వీళ్ళు నన్ను వదిలేలా లేరు, లేని నాన్నని నేను ఎక్కడి నుంచి తేవాలి, ఏదో ఒకటి చేసి ఈ గండం నుంచి బయటపడాలి అని అనుకుంటూ ఉంటుంది. రోహిణి వాళ్ళమ్మ భయపడిపోయి యాక్సిడెంట్ జరిగిందని చెప్పాడే, ఎలా ఉందో ఏమో కనుక్కుందామని రోహిణికి ఫోన్ చేస్తుంది. రోహిణి వాళ్ళమ్మ ఫోన్ చేయడం గమనించి ఈమొకటి నేనుండే కంగారులో నేనుంటే ఫోన్ చేసి నన్ను విసిగించడానికి ఈమొకటి చాలు నాకు అనుకుని ఫోన్ ని కట్ చేస్తుంది. రోహిణి వాళ్ళమ్మ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసేటప్పటికి ప్రస్తుతానికి మా అమ్మ నెంబర్ని బ్లాక్ చేసేస్తే తర్వాత వీలున్నప్పుడు మాట్లాడొచ్చు అనుకుని వాళ్ళ అమ్మ నెంబర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే ఫోన్ లిఫ్ట్ చేయకపోయేటప్పటికి ఇక కంగారు పడిపోతుంది, ఏం జరిగిందో ఏమో అని. కారు ఇవ్వను అని సేటు చెప్పడం వల్ల బాలు బాధపడుతూ ఫుల్గా తాగేసి మీనా వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక తాగేసి ఇంట్లో గొడవ చేసేటప్పటికి ఇక అతన్ని ఎలాగో పండబెట్టేస్తారు. బాలు నిద్రలేసి చూసేటప్పటికి మీనా కనిపించదు. మీనా వాళ్ళ అమ్మ అయితే కాఫీ ఇచ్చేది అల్లుడు గారు అని అడుగుతూ ఉంటే మీనా ఏది అని అడుగుతాడు. మీనా మీ ఇంటికి వెళ్ళింది అని చెప్పడంతో బాలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక మీనాని తిడుతూ ఉంటాడు, నన్ను మీ ఇంట్లో వదిలేసి మా ఇంటికి నువ్వొచ్చావేంటి, అసలు నిన్ను కాపురానికి తీసుకురావడమే నేను చేసిన తప్పు అని తిడుతూ ఉంటే అంతలో వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని అప్పుడే వచ్చిన బాలు వాళ్ళ నానమ్మ వినేస్తుంది.